92వ కీర్తన మొదటి 2 వచనాలు చదివి దావీదు గారు దేవుని ఎలా స్తుతిస్తున్నాడు, దేవుని ఎలా ఆరాధిస్తున్నాడో ఈరోజు మనం నేర్చుకుందాం. నేర్చుకొని మనము కూడా ఇలాగనే దేవుని స్తుతించుట మంచిది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వసత్యను 10 తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట మంచిది. దేవునికి స్తోత్రం. అందుకే దావీదు గారు దేవుని ఎక్కువగా స్తుతించేవాడు. దినానికి 7 సార్లు దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉండే వ్యక్తి. అందుకే దావీదు గారు దేవునికి ఇష్టమైన వ్యక్తి. దేవుని యొక్క ఉద్దేశములు, దేవుని యొక్క సంకల్పము, చిత్తము నెరవేర్చిన వ్యక్తి దావీదు గారు. మరి బైబిల్లో ఏ భక్తుడు భక్తురాలు దినమునకు ఇన్నిసార్లు స్తుతించినట్టుగా మనకు కనబడదు. మరి స్తుతి అంటే దావీదు గారికి ఎంత ఇష్టమో. మరి నీ జీవితంలో, నీ ఇంట్లో దేవుని స్తుతిస్తున్నావా? సంఘములో దేవుణ్ణి స్తుతిస్తున్నావా? నీ ఇంట్లో ఆయనను గురించి కీర్తనలు పాడుతున్నావా? సంఘములో ఆయన గురించి కీర్తనలు పాడుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. యెహోవాను స్తుతించుట మంచిది అంటున్నాడు. అంటే దేవుని ఎప్పుడైతే నువ్వు స్తుతిస్తావో నీకు మంచి జరుగుతుంది. అంటే నీ హృదయములో ఉన్న చెడు తొలగిపోతుంది, నీ పాపము తొలగిపోతుంది, చెడు వ్యసనాల నుంచి బయటకు రావచ్చు, చెడు ఆలోచన నుంచి బయటకు రావచ్చు, చెడు తలంపుల నుంచి మనం బయటకు రావచ్చు. అందుకే దేవుణ్ణి మనం స్తుతించాలి దేవుని బిడ్డలారా. మొదటిది. రెండవది, మహోన్నతుడా. దేవుని నామము మహోన్నతమైన నామము. దావీదు గారు ఏమంటున్నాడంటే కీర్తించుట మంచిది అంటున్నాడు. అంటే దేవుని సన్నిధిలో కూర్చొని పాటలు పాడుట మంచిది. అందుకే కొందరు పాటలు పాడరు, నాకు రాదు, నా రాగం బాగలేదు అనుకుంటారు. కొందరేమో నాకు చదువు రాదని కొందరు అనుకుంటారు. నీ రాగం బాగలేకపోయినా, నీకు చదువు రాకపోయినా, నువ్వు మనసు పెట్టి విశ్వాసముతో నమ్మకంతో ప్రార్థన చేస్తే, దేవుని స్తుతిస్తే చక్కని స్వరము దేవుడు ఇవ్వగలడు. చదువు లేకపోయినా కూడా ఆయనను మనం కీర్తించవచ్చు. కాబట్టి ఇవి రెండో దావీదు గారు ఈ మొదటి నుంచి 3 వచనాలు రాస్తున్నాడు. దేవుని స్తుతించుట మంచిది, దేవుని కీర్తించుట మంచిది అని చెప్తున్నాడు. నిజమే, స్తుతించినప్పుడు ఏమవుతుందంటే బంధకాలు తొలగిపోతాయి, దుష్టుని కాడి విరిగిపోతుంది, సాతాను క్రియలన్నీ లయపరచబడతాయి. ఆయన రక్తం ద్వారా కాల్చివేస్తాడు. నీ ఇంటి చుట్టూ, నీకు కలిగిన సమస్తం చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, అందరి చుట్టూ ఆయన కంచె వేస్తాడు. ఏ కంచె అంటే అగ్ని కంచె వేస్తాడు. కాబట్టి ఇవి రెండింటికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వాలి. మొట్టమొదటిది దేవుని స్తుతించుట మంచిది, దేవుని కీర్తించుట, ఇవి రెండు మంచిది. ఇవి రెండు కళ్ళు. నీకెన్ని సమస్యలు ఉన్నా ఇలాగ చిన్నగా దేవుని స్తుతించు, ఆ సమస్యలన్నీ తొలగిపోయి నీవు ఎన్నడూ చూడని అద్భుతము, నీవు ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. అందుకే దావీదు గారి జీవితంలో ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకోవడానికి కారణం ఏంటంటే, మొదటిది స్తుతించడము, రెండవది ప్రార్థన చేయడము, మూడోది ఏం చేశాడంటే దేవుణ్ణి కీర్తించేవాడు, నాలుగవది దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించేవాడు. ఈ 4 పనులు దావీదు గారు చేశాడు. కానీ ఇక్కడ ఈ కీర్తన మాత్రం ఈ రెండు విషయాలు రాస్తూ చెప్తున్నాడు. దేవుని స్తుతించడం మంచిది, దేవుని కీర్తించడం మంచిది. ఓ క్రైస్తవ జనాంగమా, దేవుని బిడ్డలని పిలువబడుతున్న మీరు ఇవి రెండు పనులు మీరు చేయాలి. ఖచ్చితంగా స్తుతి మరవకూడదు, కీర్తనలు మరవకూడదు. చేస్తే మీ జీవితంలో మీ సమస్యలు మీ పాదాల కింద ఉంటాయి. మీ సమస్యలు ఎక్కడ ఉంటాయి? మీ పాదాల కింద ఉంటాయి. అద్భుతాలన్నీ మీ కళ్ళ ముందు కనబడతాయి. మరి దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా.
హల్లెలూయా. మీకు మహిమ, మీకు మహిమ, మీకు మహిమ, మిమ్మల్ని మీకు మహిమ, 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 మహిమ. కృతజ్ఞతలు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని స్తుతించటం మంచిది, మిమ్మల్ని కీర్తించటం మంచిదని చెప్పిన దేవుడు నీకు వందనాలు. స్తుతిస్తున్నాము తండ్రి. బంధకాలు ఊడిపోవునుగాక, సమస్యలను తొలగిపోవునుగాక, మీ ఆశీర్వాదము సమృద్ధిగా కలుగునుగాకని అడుగుచు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నానా మీకు వందనాలు. మీకు నిరంతరం మహిమ కలుగునుగాకని అడుగుచు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. కొంతమంది ప్రభా ప్రార్థన చేయమని కోరారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది అడుగుతున్నాం. వనిత గాయము అయా మానడానికి సహాయం చేయండి. మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇప్పుడే ఆమె గాయము మీ నామములో మానునుగాక, నజరేయుడైన యేసు నామములో తొలగిపోవునుగాక అని అడుగుతున్నాం. అయ్యా రెండోది లావణ్య గారి అప్పులు మీ నామములో తొలగిపోవునుగాక, విడుదల కలుగునుగాక, మీ ఆశీర్వాదం కలుగునుగాక, తనకు మంచి ఆరోగ్యము మీ నామములో కలుగునుగాక అని అడుగుచున్నాం. మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అనుష అయ్యా తండ్రి ప్రభ, తండ్రి నాయన లలితతో అయా వివాహము అయా అవడానికి సహాయం చేయండి. మీ నామంలో అద్భుతము జరిగించండి, వివాహం జరుగునుగాక అని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా తండ్రి ప్రభ, నాలుగోది రాధిక ప్రభ అయా గోరఖపూరం గురించి ప్రార్థన చేయమన్నది. అయా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన జీవితంలో అద్భుతము జరుగునుగాక, ఆశ్చర్య కార్యము మీ నామములో జరుగునుగాక అని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. దేశ ప్రజలు రక్షించండి. నాయకులు నాయకురాలను ప్రభా మీ జ్ఞానాత్మ దయచేయండి, మీ ఆలోచన దయచేయండి. ప్రజలకు న్యాయం చేసే మనసు అనుగ్రహించండి. సంఘాలలో గొప్ప ఉజ్జీవం రగులునుగాక, సంఘంలో స్తుతి ఆరాధన గంభీరంగా జరుగునుగాక అని వేడుకుంటూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక, ఆమెన్.